సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతా కాచి కాపాడి ఆరోగ్యమును, శక్తిని, బలమునిచ్చిన దేవా మీకు వందనాలు. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు మేము నేర్చుకునే భాగ్యం మాకు ఇస్తున్నారు, మీకు వందనాలు. మా మంచి బోధకుడు మీరే తండ్రి. మీరే నేరుగా మాతో మాట్లాడి బలపరచమని, జీవాహారమునిచ్చి తృప్తిపరచమని, వింటున్న మా శ్రోతలందరినీ దీవించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. ఈరోజు మరొక మాటను మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తుని ప్రభువు అనే మాట ఉపయోగిస్తూ ఉంటారు. ప్రభువు అనే పదం తండ్రికి అంటే యెహోవా దేవునికి, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఉపయోగించబడింది. గ్రీకులో కురియోస్ అనే పదానికి తెలుగులో ప్రభువుగా మనం చూస్తాం. యెహోవా అనే పేరుకి బదులుగా గ్రీకు యొక్క పాత నిబంధన అంటే సెప్టువజింట్లో కురియోస్ అని ఉపయోగించారు. పాత నిబంధనలో అంటే గ్రీకులో రాయబడిన దాంట్లో సుమారుగా ఆరు వేల ఎనిమిది వందల పద్నాలుగు సార్లు ఈ కురియోస్ అనే పదాన్ని ఉపయోగించినట్టుగా మనం చూస్తాం. తండ్రిని ప్రభువు అని సంబోధించిన సందర్భాల్లో మత్తయి ఒకటి ఇరవైలో, తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదిలో, పదకొండు ఇరవై ఐదులో, అపోస్తుల కార్యాలు పదిహేడు ఇరవై నాలుగులో, ప్రకటన నాలుగు పదకొండులో తండ్రిని యెహోవా యెహోవాను ప్రభువుగా అభివర్ణించడం చూస్తాం. అలాగే యేసుక్రీస్తుని అనగా కుమారుణ్ణి ప్రభువుగా కూడా చెప్పినటువంటి సందర్భాలు మనం చూడొచ్చండి. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం, యోహాను సువార్త ఇరవై ఇరవై ఎనిమిది, అపోస్తుల కార్యాలు పది ముప్పై ఆరు, కొరింథీ మొదటి పత్రిక రెండు ఎనిమిది, ప్రకటన పంతొమ్మిది పదహారు, లూకా ఒకటి నలభై మూడు, రెండు పదిహేను, మత్తయి మూడు మూడు, యెషయి యెషయా గ్రంథం నలభై మూడు, కీర్తన నూట పది ఒకటి, మత్తయి ఇరవై రెండు నలభై నాలుగు, మొదటి కొరింథీ ఎనిమిది ఆరు, పన్నెండు మూడు, హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయం పది నుండి పన్నెండు వచనాలు. అంటే కుమారుణ్ణి యేసుక్రీస్తుని ప్రభువుగా పిలిచినటువంటి సందర్భాలు. అలాగే ఆయన తండ్రి ఒకటే అని చెప్పిన సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువుగా, అంటే సర్వాధికారిగా, ఆరాధన కూడా స్వీకరించే అద్భుతమైనటువంటి ఆరాధికుడుగా, దైవారాధనకు లక్ష్యంగా ఉండి ఆయన్ని అనేక మంది ఆరాధిస్తున్నారు. మత్తయి సువార్త రెండు పదకొండులో జ్ఞానులు ఆయన్ని ఆరాధించారు. మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై మూడులో శిష్యులు ఆయన్ని ఆరాధించారు. మత్తయి సువార్త పదిహేను ఇరవై ఐదులో కనాను స్త్రీ ఆయన్ని ఆరాధించింది. యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఎనిమిదిలో స్వస్థపడిన వ్యక్తి ఆయన్ని ఆరాధించాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది తొమ్మిదిలో ఇద్దరు మరియలు ఆయన్ని ఆరాధించారు. లూకా సువార్త ఇరవై నాలుగు యాభై రెండులో ఆరోహణం అయిపోయిన తర్వాత శిష్యులు ఆయన్ని ఆరాధించారు. హెబ్రీ పత్రిక ఒకటి ఆరులో దేవదూతలు ఆయన్ని ఆరాధిస్తున్నారు. ప్రకటన ఐదు ఎనిమిదిలో నాలుగు జీవులు ఇరవై నలుగురు పెద్దలు ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన్ని ఆరాధించడం, గౌరవించడం అనేది మానవుని యొక్క మన యొక్క జీవిత లక్ష్యం. ప్రతి విషయంలో ప్రభువుని మనం ఆరాధించే వ్యక్తులుగా, ప్రభువు మనకి మహిమ తీసుకునే వ్యక్తులుగా ఉండాలి. అయితే బైబిల్లో కొంతమందిని వాళ్ళని ఆరాధించబోతే, వాళ్ళని మహింపరచబోతే వాళ్ళు వారించారు. అపోస్తుల కార్యాలు పదవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరులో పేతురు వారించాడు, మేము మనుషులమే, ఆరాధన స్తుతి మాకు కాదు, మహిమ మాకు కాదని. అలాగే అదే అపోస్తుల కార్యాలు పద్నాలుగు పన్నెండు నుంచి పదిహేనులో పౌలు వారించాడు, మేము మీ వంటి మనుషులమే అని. ప్రకటన ఇరవై రెండు ఎనిమిది తొమ్మిదిలో దేవదూతలు కూడా వారించారు, మహిమ ఆరాధన మాకు కాదు అని. సో హెబ్రీ పత్రిక ఒకటి ఎనిమిదిలో కుమారుణ్ణే దేవుడని పిలిచారు, ఆయన నిత్యము ఉండేవాడని. హెబ్రీ పత్రిక ఒకటి పన్నెండులో ఆయన నిత్యము ఉండేవాడు కనుక ఆయన్ని, అంటే కుమారుణ్ణి దేవుడని పిలిచారు. అలాగే దేవుణ్ణి ఎవరూ చూడలేరు, యేసు ప్రభుని చూస్తే దేవుణ్ణి చూసినట్టే అనే విషయాన్ని మనం చూడొచ్చు. కాబట్టి మనం దేవుణ్ణి, ప్రభువైన యేసుక్రీస్తుని ఆరాధన చేద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.